మాస్ మహారాజా రవితేజ కిషోర్ తిరుమల దర్శకత్వంలో సుధాకర్ చెరుకూరి ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్ పై నిర్మించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ భర్త మహాశయులకు విజ్ఞప్తి. డింపుల్ హయాతి, ఆషిక రంగనాథ్ కథానాయికలుగా నటించిన ఈ చిత్రం ఇప్పటికే టీజర్, ట్రైలర్, పాటలతో హ్యూజ్ బజ్ ని సృష్టించింది. మాస్ మహారాజా రవితేజ నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా తిరుమల కిషోర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. డింపుల్ హయాతి, ఆషికా రంగనాథ్ కథానాయికలుగా నటించిన ఈ చిత్రం ఇప్పటికే మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఇప్పటికే విడుదలైన టీజర్, పాటలు సినిమాపై మ్యాసివ్ బజ్ ను సృష్టించాయి. సుధాకర్ చెరుకూరి ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్ పై నిర్మిస్తున్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ భర్త మహాశయులకు విజ్ఞప్తితో ఈ సంక్రాంతి కానుకగా విడుదలైంది. కాగా ఈ సినిమా ప్రీమియర్స్ ఇప్పటికే మొదలయ్యాయి. సినిమా చూసిన ఆడియన్స్, నెటిజన్స్ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.